అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 సెప్టెంబర్ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం.
22వ తేదీ
మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ, శుక్ర, రాహుగ్రహం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. ఈరోజు దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి కలదు. స్నేహితులతో లాభం పొందగలరు. ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలగగలవు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ధన రాబడి కలగగలదు. డబ్బుల విషయంలో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. గృహంలో కలిగేటువంటి చిక్కులు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో వారందరూ మరియు ఈ రాశి వారందరూ ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు శుక్రగ్రహముల యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలుగుతాయి. వాహనయోగం, ధనయోగం, మిత్రయోగం, గృహయోగం, వ్యవహార వ్యాపారములో వృద్ధి, సుఖమైన భోజనం, మాతృ సౌఖ్యం కలిగి మానసికంగా అభివృద్ధి చెంది మంచి అధికమైనటువంటి యొక్క సంతోషంతో ఉంటారు. శుభగ్రహ స్థితి వలన బంధులాభం, మిత్రలాభం కలిగి లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి కనుక అధికమైనటువంటి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి చంద్రుని యొక్క బుధుని యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన చంద్రుని యొక్క గ్రహస్థితి వలన సుఖమైనటువంటి యొక్క భోజనం, ఆనందం, వ్యవహార వృద్ధి, మాతృ సౌఖ్యం, మానసిక వృద్ధి కలగగలదు. బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధులాభం, మిత్రవృద్ధి, ఫైనాన్స్ రంగం వారికి లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలుగుతాయి. మరి కోర్టు, భూమి, వ్యవహార వ్యాపారముల యందు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. పూర్వపు స్నేహితులతో కలయిక ఇత్యాది యొక్క చెడు శుభ ఫలితాలు మీకు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క గ్రహ స్థితిగతుల వలన చంద్రుని వలన మనశ్శాంతి మరియు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం, అధ్యయనం, భోజనం సౌఖ్యం, ఆనందం, అధికమైన సుఖం, సౌఖ్యం, మీరు చేసేటువంటి యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ పరంగా మంచి అభివృద్ధి కలిగి ఉంటుంది. సమయానికి డబ్బులు అనేటివి వసూలు కాగలవు. మరి ఈరోజు ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా మీకు ఆ యొక్క పని సక్రమంగా కలగగలదు. మరి కావున మీరు చేసేటువంటి పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి అధికమైనటువంటి లాభాలు కలిగి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుచూ మనశ్శాంతితో ఉంటారు. వ్యవసాయ, వాణిజ్య, వృత్తి, వ్యవహార రంగముల యందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సినీ, రాజకీయ రంగం వారికి, షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి గ్రహచార స్థితులు తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. మరి కావున ఈరోజు శుభగ్రహ స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారందరూ కూడా మంచి ఫలితాలు కలిగి కుటుంబ సభ్యులతో కలిసి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో చంద్ర, కుజ, బుధ గ్రహముల వలన తెలియని మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాగలరు. ఎక్కువగా దూరం ప్రయాణం చేయవలసి వస్తుంది. మరి కానీ ఆ ప్రయాణం చేయకూడదు. ఈరోజు మీ పైన చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నందున మీరు చేసేటువంటి పనిలో కానీ, వృత్తి వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, real estate, share market, finance రంగంలో కానీ అధికమైనటువంటి నష్టం కలగగలదు. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఓం శ్రీం మహాలక్ష్మి మమ సకల దృష్టిదోష నివారిణి శీఘ్రం మే మమ ధనధాన్య వృద్ధిం కురు కురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహానుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వాహనయోగం, గృహయోగం, గ్రహయోగం, వృత్తి ఉద్యోగ విషయంలో అనుకూలత, ఈరోజు గృహ సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇటువంటి యొక్క ఫలితాలు గృహంలో కలిగి ఉన్నాయి కాబట్టి శుభకార్య ఆలోచన చేస్తారు. వ్యవహార వ్యాపార వృద్ధిలో విశేషమైనటువంటి ధనలాభం కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్య ఫలితాలు కలిగి ఉన్నాయి. వృత్తి వ్యాపారంలో అభివృద్ధి కలిగి గృహంలో అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. వ్యాపారంలో భాగస్వామ్యంతో ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యమైనటువంటి పనులకు ఆటంకాలు ఏర్పడ్డా కానీ అవి కొద్దిసేపటికి అవి పరిష్కారం కాగలవు. మరి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఈరోజు మధ్యాహ్నం నుండి మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉదయం 6 నుండి 12 గంటల వరకు కూడా గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఈరోజు మీరు శివునికి కొబ్బరి నీళ్లు మరియు ఆవు పాలతోటి అభిషేకం జరిపించి అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క గ్రహానుకూలత వలన ధనలాభం కలుగుతుంది. వ్యవహార వ్యాపారములో అనుకూలత మరియు గౌరవాభివృద్ధి కలిగి సంఘములో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. సంతానం వలన ఆనందం, గృహ సంబంధమైన పనులు చేయుట, అసంపూర్తి పనులు పూర్తి కాగలవు.
దూరపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. దాని వలన కొద్దిగా డబ్బు ఖర్చు కాగలదు. విశేషమైనటువంటి యొక్క కోపం, ఆవేశం అనేది కలిగి ఉంటారు. మరుక్షణంలో అది మంచిగా మారుతారు, శాంతికి చేకూరుతుంది. ఇటువంటి యొక్క చిన్న చిన్న సమస్యలు ఈరోజు మీకు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఎక్కువగా అశుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈరోజు శనిగ్రహానికి అర్చన గావించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలగగలవు. అనుకోని విధంగా ఆకస్మికమైనటువంటి ధనలాభం కలుగుతుంది. శుభగ్రహ స్థితి వలన జీవన విధానంలో మార్పులు కలగగలవు. ఎక్కువగా స్నేహితులతోటి కలిసిమెలిసి ఉంటారు. గృహంలో శాంతి నెలకొల్పి ఉంటుంది. దాంపత్య సుఖం, వ్యవహార వ్యాపారములో అనుకూలత ఇత్యాది ఫలితాలు మీకు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహారంలో వ్యాపారంలో కానీ సామాన్య ఫలితాలు కలిగి ఉంటాయి. అనవసరంగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. సంఘములో పెద్ద మనుషులతో పరిచయాలు ఏర్పడి వ్యాపారంలో స్థితిగతుల గురించి తెలుసుకునేటువంటి గ్రహస్థితి ఉంది. మీ వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి చాలా శ్రమను తీసుకుంటూ ఉంటారు. మరి కావున జనం యొక్క దృష్టి అనేది ఎక్కువగా ఈరోజు మీ మీద ఉంది కాబట్టి వ్యాపారంలో కొద్దిగా ఒడిదుడుకులు అనేటివి కలిగి ఉంటాయి. మరి కాబట్టి ఈరోజు మీరు చేయవలసినటువంటి పని ఈశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించి ఆవు పాలు, అరటి పండ్లు, చక్కెర, బెల్లం, ఖర్జూర పండ్లు నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్.